హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty Hub. ఈరోజు నేను మీకు ఎప్పుడులాగే సిఆర్డిఏ ఫ్లాట్స్ అట్లాగే పొలం తీసుకొస్తాను మీ ముందుకి. ఈరోజు నేను పొలం తీసుకొచ్చాను. రావెల నుండి మందపాడు వెళ్ళే రోడ్లో ఇల్లు ఆనుకుని 11 ఎకరాలు ఉంది. మన 11 ఎకరాలు ఉంది. ఔటర్ రింగ్ రోడ్ మీకు అది చూస్తుంది ఔటర్ రింగ్ రోడ్. ఆ ఔటర్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఈ పొలం 11 ఎకరాల పొలం ఉందండి. ఇక్కడ అంతా మనకి మిర్చి పంటలు పండుతాయి. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అదే కాక మనం ఈ లోపలికి సరౌండింగ్ మొత్తం హౌసెసే. మీరు చూస్తుంది సరౌండింగ్ అంతా హౌసెస్ ఉన్నాయి. మనకి కారు పొలం వరకు వచ్చేయచ్చు. మీరు అక్కడ చూస్తుంది కారు, అది రోడ్డు ఉంది, అంటే పొలం వరకు రోడ్డు ఉంది. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఇది గ్రోత్ కారిడార్లో వస్తుంది కాబట్టి మంచి గ్రోత్ కారిడార్లో వస్తుంది కాబట్టి ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ పాయింట్ అవుతుంది అంటే ఫ్యూచర్లో. అట్లా కాకుండా మనకి రైల్వే స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది. ఇక్కడ నుండి అమరావతి మెయిన్ క్యాపిటల్ 12 కిలోమీటర్లు వస్తుంది. మనకి క్యాపిటల్కి దగ్గర ఔటర్ రింగ్ రోడ్డుకి లోపల ఉంది. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర సరౌండింగ్ అన్ని హౌసెసే. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. ఎయిర్పోర్ట్కి 4 to 5 kilometres వస్తుంది. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. ఇది ఎవరైనా వెంచర్ వేసుకోవటానికి కూడా మంచి మంచి లొకేషన్ అవుతుంది. ఇప్పుడు వెంచర్ వేసుకున్న వాళ్ళు కూడా రెడీ టు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈ ఊళ్ళో. అలాంటి పొలము ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thank you.